ఆదికేశవ అయితే తన బెడ్ మీద అలా పడుకుని ఉంటాడు. ఇంతలో అక్కడికి గౌతమ్ అయితే లగేజ్ తీసుకుని వచ్చి ఇలా పిలుస్తూ ఉంటాడు. అయ్యగారు అంటూ పిలుస్తాడు. దాంతో ఆదికేశవ అయితే రా గౌతమ్ లోపలికి రా అంటూ తను పడుకున్నవాడైతే లేచి కూర్చుంటాడు. ఇక కూర్చుని ఏంటి గౌతమ్ ఇలా వచ్చావు, ఏమైంది, బ్యాగ్ సర్దుకొని వచ్చావేంటి అని చెప్పి ఆదికేశవ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఇలా అంటూ ఉంటాడు. అయ్యగారు నేను మా ఊరు వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాను అయ్యగారు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే అవునా, సరే అయితే నీ నిర్ణయాన్ని నేనెందుకు కాదనగలను, సరే వెళ్ళిరా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గౌతమ్ అయితే సరే అయ్యగారు కానీ అని అడుగుతూ ఉంటాడు. దాంతో ఆదికేశవ అయితే ఖర్చులకు ఏమైనా డబ్బులు కావాలా, ఇస్తాను అని చెప్పి అంటాడు. అది వినగానే గౌతమ్ అయితే లేదు అయ్యగారు నాకు ఖర్చులకి డబ్బులు కాదు, నాతో పాటు నా కూతుర్ని కూడా తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. అది వినగానే ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఇవ్వండి అయ్యగారు, నా కూతుర్ని నాతో పాటు నేను తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. దాంతో ఆదికేశవ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక తన కూతుర్ని తనతో పంపించలేక ఆదికేశవ అయితే సతమతమవుతూ ఉంటాడు. ఇక గౌతమ్ మాత్రం తన కూతుర్ని తన వెంట తీసుకుని వెళ్ళిపోతానని అంటాడు. Please subscribe our channel.